దాక్షిణ్యములు చూపుటను బట్టి నేను నిన్ను ప్రదానం చేసుకుందును అని ప్రభు మీరు సెలవిచ్చారు నాయన. సంఘాన్ని మీరు ప్రదానం చేసుకొని ఉన్నారు మీ కొరకు బ్రతకాలని. ఈ సమయంలో చిన్ని కొరకు ప్రభువ ఎస్తేరును ప్రదానం చేస్తూ ఉన్నారు. పెద్దలు, సేవకులు నాయన, ఇదిగో నాయన ఇక్కడ చేరిన మేమందరం కలిసి నాయన కుమార్తెను దీవిస్తూ ఉన్నాం నాయన. ఈ ప్రదానము జరుగుచూ ఉండగా నా తండ్రి నీవు చూస్తూ ఉన్నావని నమ్ముచూ ఉన్నాము. ఈ బిడ్డను మీరు దీవించమని, చిన్నిని మీరు దీవించమని, రేపటి శైలజాని దీవించమని మనవి చేస్తున్నాను. రేపటి దినమున జరగనయ్యున్న వివాహ మహోత్సవములోనికి మీరు వచ్చి ప్రభువ వారి ఇరువురిని మీరు ఆశీర్వదించమని మనవి చేస్తున్నాను. చక్కని వాతావరణం ఈ దినం దయచేశారు, రేపటి దినం కూడా దయచేయండి. ఈ సమయంలో పేరెంటాళ్ళు కలిసి ప్రభువ మెడలో బందు వేస్తున్నారు. ఇందులోనైనా ప్రధానానికి సూచనగా వారు చేస్తున్న ఈ కార్యమును మీరు జ్ఞాపకం చేసుకుని దీవించమని, ఇక్కడ చేరిన మా ఒక్కొక్కరిని సేవకులను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో మనవులు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
రండి మీరిద్దరు, ఆడ ముగ్గురు వచ్చి. అసలైతే పెద్దలు ఇవ్వాలి మరి.
అన్నీ మీరే చేసేస్తున్నారు కదా, పెద్దనే ఉందా? పెద్దల పని అయిపోయింది. వెళ్ళండి, మీకు డబ్బులు ఏమో ముగ్గురు అయితే 300 ఇస్తాం. మీరు ముందు ఇస్తే 300 ఇస్తే డబ్బులు. వెళ్ళండి, వెళ్ళకపోతే మీకు అంతే సంగతి. లేకపోతే ఒక ముగ్గురు.
వేసాను, ఒకసారి వేసాను.
ఎందుకండి అది ఐదుగురు వెయ్యాలి.
అందరం చప్పట్లు కొడదాం. శైలజ కూర్చో అభినందిద్దాం పెండ్లి కుమార్తెను.
మళ్ళీ చెప్పండి అలాగే. ఒకసారి పట్టుకుని ఒకసారి ఇలా చూడండి, పట్టుకుని ఒకసారి చూడండి. మీరు కొంచెం ఎదరండి, మీరు కొద్దిగా ఎదరండి. అండ్ మీరు కూడా కొంచెం ఎదరండి. కొంచెం సాగి పైకి లేపండి, పర్లేదు. కొంచెం వెనక నుంచోండి మీరు, కొద్దిగా వెనక నుంచోండి మీరు. అండి కొంచెం వెనక నుంచోండి. ఓకే, ఇలా చూడండి, అవ్వాలి. ఓకే.
ఏమ్మా, ఏం చేశారు?
వెళ్ళిపోతుందా? పడి తీసుకోండి, ఐదు తీసుకో. వెళ్ళు. పుచ్చుకోమని చెయ్యాలి.
పాస్టర్ గారికి మీరు
తర్వాత.
అలాగే అమ్మ, అలాగే.
ఇచ్చేసాను.
అలాగే ఏడు పెట్టండి. అలాగే అందుకు పాస్టర్ గారు
ఇచ్చేసాను మామూలుగా ఇచ్చేసాను. అయిపోయిందా? ఇచ్చేసాను.
ఇంకా ముగ్గురు పెద్దలు రండి. రండి.
వెళ్ళు.
ఇచ్చేసా ఇచ్చేసా.
మన పెద్దలకి ఇవ్వాలిగా తాంబూలాలు.
ఇచ్చేసా.
ఇంకా
చనిపోతారా రండి.
ఇచ్చేసా.
రండి.
పర్లే పర్లే, వద్దు
అది నాకు ఇచ్చేయాలరా.
ఇచ్చేసా.
వద్దులే, వద్దు, పర్లే.
ఇచ్చేసా.
తీసారా? తీసినట్టు లేరు మాకేంటి మాకు.
ఇచ్చేసాను. ఇచ్చేసా. తీసుకో.
స్వీకరించాలని మనవి చేస్తూ ఉన్నాను.
ఇచ్చేసా.
కూర్చోండి.
కూర్చో.
ప్రార్థన చేద్దాం.
ఉన్న ఒక్కొక్కటి పనిచేయండి అమ్మా.
ఘనుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రియ ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రామన్నగూడెంలో మీ స్వరక్తం చేత సంపాదించిన సంఘాన్ని బట్టి వందనాలు. మీ దాసులను బట్టి సంఘానికి వస్తున్న కుటుంబాల కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలమండ శ్రీనివాసరావు గారి కుమార్తె శైలజను మీరు ప్రభా యుక్త వయసులోనికి నడిపించారు, చక్కని విద్యాబుద్ధులు ఇచ్చారు నాయన. యవనస్తురాలు, వివాహం వయసు వచ్చింది, ఒంటరిగా ఉండటం మీ చిత్తం కాదు నాయన. గనుక ప్రభు ఈ బిడ్డ కొరకై నైనా నీలాద్రిపురంలో జాలాది జీవరత్నం గారు రెండవ కుమారుడు చిన్నిని మీరు సిద్ధపరిచినందుకై స్తోత్రాలు. వీరిద్దరూ ప్రభా మరి నాయన వీరిద్దరి నిమిత్తమై గతంలో ఎంగేజ్మెంటు అలాగే పెద్దల భోజనాల విషయంలో సహాయం చేశారు. ఈ రోజునైనా ఆ చిన్ని కొన్ని వస్తువులు, వస్త్రాలు శైలజకు పంపించారు. ఈ ప్రధాన కార్యక్రమం క్రమంగా మర్యాదగా మీ నా మహిమార్థమై జరిగించినందుకై స్తోత్రాలు. ఈ బిడ్డ పెండ్లి కుమార్తెగా సిద్ధపడి రేపు వివాహం చేసుకోపోవడానికి రాత్రి ప్రయాణమై వెళుతుండగా మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. ఈ బిడ్డను మీరు దీవించండి. లాబాను బెతూయేలు రెబెకాను ఏ విధంగా దీవించారో, నీవు వేల వేలకు తల్లివాగుదుగా కానీ ఆశీర్వదించారో ప్రభా, ఈ బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. రేపు జరగబోయే వివాహం ఘనంగా, క్రమంగా, మర్యాదగా జరిగించండి. నూతనంగా జతపరచబడబోయే బిడ్డలిద్దరిని మీరు దీవించి ఫలింపు చేయమని మీ ఆశీర్వాదకరమైన హస్తాలకి ఈ బిడ్డలను అప్పగిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి నామములో స్తుతించి ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, ఆదరణ, కాపుదల, భద్రత ఇక్కడున్న మనకును ఈ సమయంలో పెండ్లి కుమార్తెగా అలంకరింపబడిన శైలజ మీదను సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్. వందనాలు.
ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ వందనాలు. దేవుడు అందరిని దీవించునుగాక. ఆమేన్.